వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల విధ్వంసంలో వెంటిలేటర్స్ పైకి చేరిన ఆంధ్రప్రదేశ్ కేంద్రం అందించిన ఆక్సిజన్తో వెంటిలేటర్ నుంచి బయటపడిన ఇప్పటికే పేషెంట్ నని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్రాన్ని కరువురహితంగా చేసేందుకు గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును చేపట్టాలని ఆలోచిస్తున్నామని, దీనికి కేంద్ర సాయం అందించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరారు. కొండపావులూరులో ఆదివారం జరిగిన కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర విభజన రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అసమర్థ ప్రభుత్వం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. వైకాపా సర్కారు పది లక్షల కోట్ల అప్పులు చేసింది. వాటికి వడ్డీలు కడుతూనే హామీలు అమలు చేస్తున్నాం. కేంద్రం పెద్ద ఎత్తున సహాయం అందిస్తుంది, ఇంకా కావాలి. అలాగని ఒత్తిడి చేయట్లేదు. కోలుకునే వరకు సాయం అందించాలని కోరుతున్నాం. కేంద్రం మరింత చేయూత అందిస్తే అద్భుతాలు సృష్టిస్తాం. ఇతర రాష్ట్రాలతో సమానంగా ఎదిగి దేశాభివృద్ధిలో భాగస్వాములు అవుతాం.
కూడా వారి చేతుల ద్వారా చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఎప్పుడు కూడా ఎన్డీఆర్ఎఫ్ అనేది నేను చాలా సందర్భాల్లో చూశాను. ఏ డిజాస్టర్ వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్డీఆర్ఎఫ్ఏ గుర్తొస్తుంది. ఏ డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఎవ్వరూ చేయలేని పనులు ఏదైనా ఉంటే అది చేయగలిగే శక్తి ఎన్డీఆర్ఎఫ్కు ఉంది. అది వాటర్లో కావచ్చు, ల్యాండ్ మీద కావచ్చు, లేకపోతే క్రిటికల్ జంక్చర్లో ఫారెస్ట్లో కావచ్చు, ఎక్కడైనా సరే సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడారు. కొన్ని లక్షల మందిని ఈ యొక్క విపత్తు వచ్చినప్పుడు వాళ్ళు కాపాడే పరిస్థితికి వచ్చారు. మన దేశమే కాకుండా విదేశాల్లో విపత్తు వస్తే రెండు వేల పదకొండు జపాన్ ట్రిపుల్ డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల పదహైదు నేపాల్లో డిజాస్టర్ వచ్చినప్పుడు, రెండు వేల ఇరవై మూడు టర్కీ భూకంపం వచ్చినప్పుడు సేవలు అందించిన ఘనత ఈ ఎన్డీఆర్ఎఫ్కే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను పర్సనల్గా కూడా చూశాను, అన్ని చాలా సంక్షోభాలు చూశాను, కానీ హుద్హుద్ చూశాను, విజయవాడ ఫ్లడ్స్ చూశాను. ఎవ్వరూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే అధికార యంత్రాంగం చేయలేని పనులన్నీ ఎన్డీఆర్ఎఫ్కి చెప్తే ఒక క్రమశిక్షణతో ఒక సాహసోపేతంగా ఆ సమస్యలు పరిష్కారం చేసింది ఈ ఎన్డీఆర్ఎఫ్ చేశారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Today I'm very happy. I'm following honourable Home Minister.
Now he is emphasizing training program. He is creating dashboard. Personally, he is watching everything. I have seen so many home ministers, so many disaster management ministers. Today I am seeing very, very important leader who is bothered about disaster and also not only creating equipment or human resources, but at, at the same time, how to train them meticulously is focusing. I really appreciate him. I thank him on behalf of our people. You are seeing as on today, our Home Minister is very, very determined. He wanted to protect every citizen in the country, nook and corner. It may be any law and order problem, he wanted to address very effectively. It may be terrorist problem.